నమస్తే అండి. My farming my passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
వేరుశనగ ధరలకు కొనసాగుతున్న మద్దతు. ఉత్పాదక కేంద్రాల వద్ద నాణ్యమైన వేరుశనగ రాబడి అవుతున్నందున కొనుగోలుదారుల ఆసక్తి పెరిగి ధరలకు మద్దతు లభిస్తున్నది. దేశంలో ప్రస్తుత రబీ సీజన్ డిసెంబర్ పన్నెండు నాటికి వేరుశనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే రెండు లక్షల యాభై ఏడు వేల హెక్టార్ల నుండి తగ్గి రెండు లక్షల పన్నెండు వేల హెక్టార్లకు పరిమితమైంది. దేశంలో ప్రస్తుత రబీ సీజన్ డిసెంబర్ పన్నెండు నాటికి వేరుశనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే రెండు లక్షల యాభై ఏడు వేల హెక్టార్ల నుండి తగ్గి రెండు లక్షల పన్నెండు వేల హెక్టార్లకు పరిమితమైంది. తెలంగాణలోని వనపర్తిలో కొత్త వేరుశనగ ప్రారంభంతో పాటు సరుకు అత్యంత నాణ్యంగా ఉన్నందున కొనుగోళ్లు జోరందుకున్నాయి. గత వారం ఇరవై వేల బస్తాల సరుకు రాబడి కాగా ధర నాలుగు వందల నుండి ఐదు వందల వృద్ధి చెంది ఏడు వేల ఐదు వందల నుండి తొమ్మిది వేలు. హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ పన్నెండు వేల రెండు వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ పన్నెండు వేల ఎనిమిది వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పదమూడు వేలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ పదమూడు వేల మూడు వందలు, యాభై నుండి అరవై కౌంట్ పదమూడు వేల ఐదు వందలు, తొంభై నుండి వంద కౌంట్ పదకొండు వేల ఏడు వందలు. కళ్యాణి పదివేలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమై హైదరాబాద్ కోసం రవాణా అవుతున్నది. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ, మౌరానీపూర్, లలిత్పూర్ మరియు పరిసర ప్రాంతాలలోని అన్ని మార్కెట్లలో కలిసి యాభై వేల బస్తాల కొత్త వేరుశనగ రాబడిపై ఐదు వేల తొమ్మిది వందల నుండి ఆరు వేలు మరియు గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు ఒక లక్ష డెబ్బై వేల బస్తాల రాకపై ఆరు వేల నుండి ఏడు వేల రెండు వందల ధరతో వ్యాపారమవుతుండగా, ఇందులో జీ ట్వంటీ రకం సరుకు ఆరు వేల ఐదు వందల నుండి ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, మీడియం ఐదు వేల తొమ్మిది వందల నుండి ఆరు వేల నూర వందలు, సాధారణ రకం ఐదు వేల ఎనిమిది వందల యాభై నుండి ఆరు వేలు. కేసోడ్లో హెచ్పిఎస్ ధర మూడు వందల పెరిగి ఎనభై నుండి తొంభై కౌంట్ పదివేల ఐదు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పదకొండు వేలు, యాభై నుండి అరవై కౌంట్ పదకొండు వేల ఐదు వందలు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో టీజే ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేల నాలుగు వందలు, యాభై నుండి అరవై కౌంట్ పదివేల ఐదు వందలు, ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేల ఎనిమిది వందలు, యాభై నుండి అరవై కౌంట్ పదివేల నూర వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు. జీ ట్వంటీ మరియు థర్టీ నైన్ సరుకు యాభై నుండి అరవై కౌంట్ తొమ్మిది వేల నుండి తొమ్మిది వేల రెండు వందలు, నలభై నుండి యాభై కౌంట్ తొమ్మిది వేల మూడు వందల నుండి తొమ్మిది వేల నాలుగు వందలు, తొమ్మిది ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు కౌంట్ తొమ్మిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల ఆరు వందలు, ముప్పై ఐదు నుండి నలభై కౌంట్ తొమ్మిది వేల ఆరు వందల నుండి తొమ్మిది వేల ఏడు వందలు. ముంద్రా హెచ్పిఎస్ యాభై నుండి అరవై కౌంట్ తొమ్మిది వేలు, నలభై నుండి యాభై కౌంట్ తొమ్మిది వేల రెండు వందలు, తొమ్మిది ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు కౌంట్ తొమ్మిది వేల నాలుగు వందల యాభై. రాజస్థాన్ సరుకు యాభై నుండి అరవై కౌంట్ తొమ్మిది వేల ఐదు వందలు,
నలభై నుండి యాభై కౌంట్ తొమ్మిది వేల ఏడు వందలు, తొమ్మిది ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు కౌంట్ తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై. ఉత్తరప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్ టీజే ఎనభై నుండి తొంభై కౌంట్ స్థానికంగా తొమ్మిది వేల ఐదు వందలు, యాభై నుండి అరవై కౌంట్ పదివేల నాలుగు వందలు. బనస్కాంత ఎనభై నుండి తొంభై కౌంట్ పదివేలు, యాభై నుండి అరవై కౌంట్ పదకొండు వేల నూర వందలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని బికనీర్, జోధ్పూర్, మెడతా మరియు పరిసర ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి ఒక లక్ష యాభై వేల బస్తాల రాబడిపై కొత్త సరుకు ఐదు వేల ఎనిమిది వందల నుండి ఆరు వేల ఐదు వందలు. బికనీర్లో నలభై నుండి యాభై కౌంట్ తొమ్మిది వేలు, యాభై నుండి అరవై కౌంట్ ఎనిమిది వేల ఏడు వందలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ ఎనిమిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని మార్కెట్లలో గత వారం పదివేల బస్తాల వేరుశెనగ రాబడిపై సేద్యం కోసం విత్తులకు డిమాండ్ నెలకొన్నందున ధరలు ఎగబాకుతున్నాయి. స్థానిక మార్కెట్లో నాణ్యమైన సరుకు ఆరు వేల నుండి ఏడు వేల ఐదు వందలు. మడకశిర, ఆధోని మార్కెట్లలో హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ పదకొండు వేల నుండి పదకొండు వేల రెండు వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ పదకొండు వేల ఆరు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పన్నెండు వేల నూర నుండి పన్నెండు వేల రెండు వందలు, యాభై నుండి అరవై కౌంట్ పన్నెండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేల ఆరు వందలు, తొంభై నుండి వంద కౌంట్ పదివేల ఐదు వందల నుండి పదివేల ఆరు వందలు. కళ్యాణి ఎనిమిది వేల రెండు వందల నుండి ఎనిమిది వేల మూడు వందలు. కర్నూలులో రెండు వందల నలభై కిలోలు పదహారు వేలు. నందికొట్కూరులో హెచ్పిఎస్ తొంభై నుండి వంద కౌంట్ తొమ్మిది వేల ఐదు వందల నుండి పదివేలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ పదకొండు వేలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పన్నెండు వేలు, యాభై నుండి అరవై కౌంట్ పన్నెండు వేల ఐదు వందలు, నూట నలభై నుండి నూట అరవై కౌంట్ ఎనిమిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బళ్ళారి, చిత్రదుర్గ్, చెల్లకేరి మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి వారంలో పద్దెనిమిది వేల బస్తాల వేరుశెనగ రాబడిపై ఐదు వేల నుండి ఎనిమిది వేల ఆరు వందలు. చెల్లకేరిలో హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ పదకొండు వేల నూర నుండి పదకొండు వేల రెండు వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ పదివేల ఎనిమిది వందల నుండి పదివేల వందలు, తొంభై నుండి వంద కౌంట్ పదివేల ఐదు వందల నుండి పదివేల ఆరు వందలు, వంద నుండి నూట ఇరవై ఐదు కౌంట్ తొమ్మిది వేల ఏడు వందల నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, కళ్యాణి ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల నాలుగు వందలు. మరియు తమిళనాడులోని అంతియూరు, శివగిరి, బోతపాడి మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి ప్రతిరోజు రెండు వేల బస్తాల కొత్త వేరుశెనగ రాబడిపై ఆరు వేల మూడు వందల నుండి ఎనిమిది వేల రెండు వందల ధరతో వ్యాపారమైంది.